ఇప్పుడు జరుగుతున్న వారిని దృష్టిలో పెట్టుకొని మనము సపోర్ట్ చేయడం గురించి నేను మాట్లాడట్లేదు. ఇజ్రాయెల్ కోసం ప్రేయర్ చేద్దామంటారా, లేదంటే ఇరాన్ గురించి కూడా ప్రేయర్ చేద్దామంటారా? యా, నేను కన్సిడర్ చెప్పేసి
రోమా 3 రోమా 3:23, యూదుడని లేదు, గ్రీసు దేశస్తుడని లేదు, anyone, any nation, all fell short of God's glory.
Christ దేశస్తులు.
ఏ భేదము లేదు, అందరూ దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారు. అందరూ దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారు అన్నప్పుడు అందులో యూదులు కూడా ఉన్నారు, ఇజ్రాయెల్ దేశం కూడా ఉంది. So all are fallen, all are away from God, and we need to pray for their salvation. వాళ్ళు రక్షించబడాలని కోరుకునే క్రమంలో ఎవరైనా దేవుడి దగ్గరికి రావాలి, ఎవరైనా దేవుని శిలువ సువార్తను అంగీకరించాలి అనేది మన prayer. We should pray for Iran, we should pray for India, we should pray for Israel, we should pray for any other nation. ప్రతి దేశం మనకి ఇంపార్టెంటే, ప్రతి దేశము దేవుడు ప్రేమించే దేశమే. దేవుడు ఒక దేశాన్ని ఎక్కువగా ఒక దేశాన్ని తక్కువగా ప్రేమిస్తాడని ఎక్కడా లేదు. చోజన్ పీపుల్ అనే మాటని మన వాళ్ళు అపార్థం చేసుకున్నారు. నా వ్యక్తిగత జవాబు ఇది. అబ్రహాము ద్వారా ఏర్పరచబడిన ఇశ్రాయేలు జనాంగం ఏర్పరచబడిన జనాంగము. దేనికోసం ఏర్పరచబడిన జనాంగం అంటే ఆ దేశం నుంచి, ఆ జాతి నుంచి రక్షకుడు వస్తాడు కాబట్టి ఏర్పరచబడిన జనాంగం. అంతేకాని వాళ్ళు స్పెషల్ అని కాదు. వాళ్ళు ఎందుకు స్పెషల్ అయ్యారు? రక్షకుడు వాళ్ళ నుంచి వస్తున్నాడు కాబట్టి, అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి. అంతేకాని ఇజ్రాయేల్కి స్పెషల్ ప్లేస్ దేవుడు ఇవ్వట్లేదు. యేసుక్రీస్తు వారి శిలువ మరణం, ఆ ప్రాయశ్చిత్తం ద్వారా కలిగిన రక్షణ, విమోచన అందరికీ ఎలా అందుబాటులో ఉందో ఇజ్రాయెల్ ప్రజలకు కూడా అలాగే అందుబాటులో ఉంది. ఇరాన్ ప్రజలకు కూడా అంతే అందుబాటులో ఉంది. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. కొత్త నిబంధనల అపోస్తులు చాలా గట్టిగా చెప్పిన మాట, దేవుడు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఆయన పక్షపాతి కాడు. యూదులకి ఇచ్చినట్లుగానే అన్ని జనులకు కూడా సమానమైన రక్షణను పరిశుద్ధాత్మనిచ్చాడు. He gave his spirit, his truth, his gospel to all the nations. మన పాట పాడతాం, సర్వదేశములారా అని పాట పాడతాం. ఎందుకు? అన్ని దేశాలు దేవునివే. దేవుడు ఒక దేశానికి దేవుడు కాదు, దేవుడు అన్ని దేశాలకి దేవుడే. దేవుడు అన్ని జాతుల్ని సమానంగా ప్రేమిస్తాడు. ఎక్కడి నుంచి పడిందో మనకి ఇస్రాయేల్ ప్రజెంట్ దేశం అంటే ఆ దేశం నిండా విశ్వాసులే ఉంటారన్న ఫీలింగ్ ఉంటుంది మనకి.
ఆ బెంజమిన్ నెతన్యాహు అని ఆయన ఏ తప్పు చేయడు, నిఖార్సైన విశ్వాసి, ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం మంచిదని మనకు అనిపిస్తుంది.
అంటే
But it's not like that. వాళ్ళు చేసేది పాలిటిక్స్, వాళ్ళు చేసేది మిలిటరీ స్ట్రాటజీస్, దాని వెనక బోల్డ్ అని ఉన్నాయి. ఎవ్వరు 100% పర్ఫెక్ట్ కాదు, ఎవరు వన్ సైడ్ స్టోరీ లేదు. రెండు వైపులా కేసులు ఉన్నాయి, రెండు వైపులా ఇష్యూస్ ఉన్నాయి. మనం ప్రార్థన చేయాల్సిందల్లా కూడా ప్రజలకు మేలు జరగాలి, విక్టిమ్స్ ఎవరు అన్యాయంగా బలైపోకూడదు, ఎవరు అన్యాయంగా నష్టపోకూడదు. ఈ రెండు దేశాల పాలిటిక్స్ మధ్యలో సివిలియన్స్, కామన్ పీపుల్ బలైపోతారు. ఇజ్రాయేల్ కోసం స్పెషల్గా ప్రేయర్ చేయాల్సిన అవసరం లేదు, ఇరాన్ కోసం కోపం పెట్టుకోవాల్సిన పని లేదు. యెరూషలేం కోసం ప్రార్థన చేయాలనే కాన్సెప్ట్ హెబ్రీ క్రైస్తవులకి కూడా లేదు, హెబ్రీ భాష మాట్లాడే యూదులకే ఉంది. కొత్త నిబంధనలో ఎక్కడా కూడా మనకి యెరూషలేం కోసం ప్రార్థన చేయకపోతే సంఘం ఇలా అయిపోద్దని వార్నింగ్స్ మనకి లేవు. We pray for each and every nation. Israel is not our favourite nation. ఇంకా బోల్డ్గా చెప్తున్నాను, India is my favourite nation, not Israel.
మరి మీకు బైబిల్లో ఓ యెరూషలేమా?
అమ్మా చెప్పండి.
మరి బైబిల్లో కొన్ని వర్సెస్ మనకి
అదే అంటున్నాను, అవి ఇస్రాయేల్ ప్రజలకి, వాళ్ళు వాళ్ళ దేశం కోసం ప్రార్థన చేసుకుంటారు. మెస్సయా గురించి దేవుడు వాళ్ళకి ఇచ్చిన ప్రవచనాలు, వాగ్దానాలు నెరవేర్పు కోసం వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. అరే మన దేశం బబులోన్ చెరలోకి వెళ్ళిపోయింది, యెరూషలేం క్షేమాన్ని కోరుకొని ప్రార్థన చేసుకుందాం, మళ్ళీ రెస్టోర్ చేయ, అది వాళ్ళ కమిట్మెంట్.
అదే వచనం
నా దేశం అది కాదు. నా దేశం ఇండియా, నా దేశం ఇరాన్, నా దేశం పాకిస్తాన్. I pray for my country. యూదులు పాత నిబంధన ప్రవచనాల ప్రకారం ఇస్రాయల్ దేశం కోసం అడిగితే it's a good thing. కానీ యేసుక్రీస్తు వారు కొత్త నిబంధన సంఘానికి బూదిగంతాలకు వెళ్ళి సువార్త చెప్పమని చెప్పిన తర్వాత every nation is precious before the eyes of God. We pray for every nation, we pray for the salvation of every community. మనకి ఫేవర్స్ లేరు, మనకెవరు స్పెషల్ పీపుల్ లేరు. ఇరాన్ కోసం బాధ్యతగా మనం ప్రార్థన చేయాలి, ఇజ్రాయెల్ కోసం మనం ప్రార్థన చేయాలి. రెండిట్లో చూస్ చేసుకుంటున్నామంటే మనం చాలా నేరో మైండెడ్ గా తయారవుతున్నాము.
అంటే నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు అని కూడా ఒక వచనం ఉంది కదా అన్న, యెరూషలేము.
అదే అది ఇస్రాయేల్ ప్రజల బాధ్యత. They should love their nation.
So అవన్నీ మనకి మనం అప్లై చేసేసుకొని దాన్ని పెట్టేసుకొని మనం ప్రేయర్ చేయకూడదు, అన్ని నేషన్స్ కోసం చేయాలంటారు.
కొత్త నిబంధన ప్రమాణాల్లో చర్చ్ కి దేశాల గురించిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. ఆల్ కమ్యూనిటీస్, ఎంటైర్ వరల్డ్, భూదిగంతాల వరకు ఉన్న కన్సర్న్ మనకుంది. Every nation, every tribe, every language, that's our prayer.
Yeah,
Thank you so much అన్న.
ఆ ప్రశ్నను కొనసాగిస్తూ, యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుతారు, యెరూషలేము కోసం ప్రార్థన చేయాలి అని అన్నప్పుడు చాలామంది క్రైస్తవులకి I support Israel flag ఒకటి పెట్టుకొని ఫేస్బుక్లో నేను ఇశ్రాయేలు నా సొంతం అయినట్టు ఒక కలరింగ్ ఇచ్చుకుంటూ, మరొక పక్కేమో దీనిని ఆసరాగా తీసుకుని భారతీయుడు వీడు కాదు, వీడు వేరే దేశాన్ని ప్రేమిస్తున్నాడు, ఆ దేశానికే పోండి అని అటుపక్కన వేరే వాళ్ళతో తిట్టించుకుంటూ, మన దేశాన్ని మనం విడిచిపెట్టి వేరే దేశం యొక్క ఫ్లాగ్ పట్టుకొని ఆ దేశం ఏదో బైబిల్ గ్రంథంలో చెప్పబడింది మనకే అన్నట్టుగా భావిస్తూ పూర్తిగా we are losing our ground. We are losing our ground and we are giving a chance to other people to criticize us.
117వ కీర్తన సారాంశం ఏంటి? నేను ఒకసారి తీస్తున్నాను. సామ్ 117. మనందరికీ క్విజ్ బాగా పరిచయము. Shortest psalm in the Bible, shortest chapter in the Bible అంటాము. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాసత నిరంతరం నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించండి, సర్వ జనములారా ఆయనను కొనియాడండి, యెహోవాను స్తుతించండి. Can you really believe that one psalm is exclusively about all the nations? సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించండి పిలవాల్సింది ఎవరు? ఇశ్రాయేల్ ప్రజలు. యోనాను ఎక్కడికి పంపించాడు? ఎవరి దగ్గర పంపించాడు? నినేవే ప్రజల దగ్గర పంపించాడు. అష్షూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కిరాతకమైన ప్రజల దగ్గర పంపించాడు. Because God loves them also. అన్యజనుల దగ్గరకు దేవుడు తన ప్రవక్తలను పంపించాడు. రక్షణ యూదులకే కాదు అన్యజనులకు కూడా అని చెప్పి రక్షణ వాళ్ళకు కూడా ఇచ్చాడు. బైబిల్ ఎక్కడా కూడా ఒక దేశాన్ని ప్రత్యేకంగా దేవుడు చూడలేదు. ఆ మాటకు వస్తే ఇజ్రాయెల్ ప్రజలను చెరలోకి పంపించి బబులోను క్షేమంగా ఉండేలా చేసింది ఎవరు? సో దేవుడు పక్షపాతి కాదు. దేవుడు అన్ని దేశాలను సమానంగా ప్రేమిస్తాడు, అన్ని జాతుల్ని సమానంగా ప్రేమిస్తాడు.
కీర్తన గ్రంథంలోనో లేకపోతే పాత నిబంధనలోనూ కొన్ని వచనాలు, ఇస్రాయేల్ ప్రజలు ఇలా చేయాలి, ఇలా చేయకపోతే ఇలా అవుతుంది అనే వచనాలు నేను తీసేసుకొని నేను యూదుడిలాగా ప్రవర్తించి ఎలా బిహేవ్ చేస్తాను? I'm not a Jew, నేను యూదుడిని కాదు. ఆ వచనాలు వెనక కాంటెక్స్ట్ చూడండి. ఇస్రాయేల్ ప్రజల బాధ్యత అది. తమ దేశం క్యాప్టివిటీలోకి వెళ్ళిపోతే తమ దేశం కోసం ప్రార్థన చేసే బాధ్యత వాళ్ళకుంది. మీ దేశం ప్రాబ్లమ్స్లోకి వెళ్తే మీ దేశం కోసం ప్రార్థన చేసే బాధ్యత మీకుంది. ఇరాన్ ప్రజల కోసం ప్రార్థన చేసే మనసు మీకు లేదు అంటే న్యూ టెస్టిమెంట్ గాస్పల్ మీకు అర్థం కాలేదు. నేను కొంచెం మొరటుగా మాట్లాడుతున్నాను. How dare you hate other people? How dare you hate other people? What Christian are you if you hate other people? మీ శత్రువులను ప్రేమించమని కొత్త నిబంధన చెప్తుంటే వాళ్ళు మన దేశం కాదు, వాళ్ళు మన ఇస్రాయేల్ ప్రజలకు సంబంధించిన కాదు. Are you a militant? నువ్వు టెర్రరిస్ట్వా? వేరే దేశాల మీద కోపం పెట్టుకుని తింటాకి? You are a Christian and you should love every nation, every community, and you should pray for them. If at all you get a chance, you should help them. నేను ఇరాన్ కోసం ప్రార్థన చేయను, ఓన్లీ ఇజ్రాయెల్ కోసం ప్రార్థన చేస్తానే వాడికి బైబిల్ అర్థం కాలేదు. వాడు కూడా మత ద్వేషాన్ని వెళ్ళగక్కుతున్నాడు. వాడు కూడా అనదర్ కైండ్ ఆఫ్ ఫెనటిక్ గానే తయారవుతున్నాడు. గాస్పల్ అందరినీ కలుపుతుంది, విడగొట్టదు. ఇస్రాయేల్ ప్రజలు వాళ్ళ జాతిని ప్రేమించటం న్యాయం. నేను ఇస్రాయేల్ దేశాన్ని ప్రేమించటం అన్యాయం, అన్యాయం. నేను నా దేశాన్ని ప్రేమించకుండా ఇజ్రాయెల్ దేశాన్ని ఎట్లా ప్రేమిస్తాను? ఇస్రాయేల్ కోసం ప్రార్థన చేయకపోతే నాకు శాపం కలుగును కాక అని అన్నంతప్పుడు వాళ్ళకున్న దేశభక్తి మనకొద్దా? నేను నా భారతదేశం కోసం ప్రార్థన చేయకపోతే నా కీడు కలుగును కాక అని అనలేవా నువ్వు? నేను నా దేశం కోసం ప్రార్థన చేయకపోతే నాకు ఆశీర్వాదం లేదు, నేను వర్ధిల్లను, Woe unto me if I don't pray for my nation అని అనలేమా? ఎంత నేరో మైండెడ్గా అయిపోయారంటే వీళ్ళే యూదుల్లాగా, వీళ్ళే ధర్మశాస్త్రంలో పుట్టి పెరిగినట్లుగా వీళ్ళకి ఎక్కడ లేని రోషం పుట్టుకొచ్చేసి. My dear friends, Israel politics is not their spirituality. Israel war is not of their spirituality. వాళ్ళు సువార్తను ఇంకా అంగీకరించలేదు. వాళ్ళని బిలీవర్స్ లాగా మీరు లెక్కేయొద్దు.
ఇజ్రాయెల్ ప్రజలు చేసే ప్రతి స్టెప్పు లోపరహితం, నిర్దోషమైంది, వాళ్ళు అడుగడుగున వాక్యానుసారంగానే పాత నిబంధన కోసం చేస్తున్నా అనుకోవద్దు. They should know the Christ. Israel ప్రజలు యేసుక్రీస్తుని రక్షకుని తెలుసుకోవాలని ప్రార్థన చేయాలి మీరు. వాళ్ళు సువార్తను అంగీకరించాలని ప్రార్థన చేయాలి. వాళ్ళు మారుమనసు పొందాలని ప్రార్థన చేయాలి. We should really pray for Israel and Iran equally. Don't take it for granted that Israel is a believing nation. వాళ్ళ దేశాన్ని దేవుడికి దూరంగా ఉన్న దేశం. Still they don't accept Christ as Messiah. They haven't yet understood the gospel. మధ్యలో మీరు ప్రవక్తలాగా తయారవటం ఏంటి? Ignorance. Don't be narrow minded. Pray for Israel, pray for Iran, pray for every nation. యుద్ధం వద్దని అడగండి. దేవుడు పాత నిబంధన ఇజ్రాయెల్ దేశం పట్ల దేవుడికున్న వాగ్దానాలు, ప్రవచనాలు దేవుడు నెరవేర్చుకుంటాడు. దేవునికి ఒక పద్ధతి ఉంది, దేవుడు వాటిని చేసుకుంటూ వెళ్తాడు. నువ్వు ఇప్పుడు కొత్తగా వచ్చి నువ్వు ఉద్ధరించేదేమీ లేదు. You pray as a New Testament believer. You pray gospel centered. సువార్త కేంద్రంగా పరిస్థితులను అర్థం చేసుకొని నువ్వు ప్రార్థన చేయాలి. ఇవాంజలిజం, గ్రేట్ కమిషన్, ప్రేయర్, ఇవి మనకి. అంతేగాని we don't spread hatred. Muslim community is never our enemies. మోసపోవద్దు, అపవాది ట్రాప్లో పడద్దు. Islamic nations are not our enemies. We should really pray for them. We should really love them. Even if some nations persecute Christians, we should bless them. We should pray for them. మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన చేయండి, వాళ్ళని ఆశీర్వదించండి, వాళ్ళని క్షమించండి. ఇది New Testament concept. How dare we stand against those people? We should really pray for them. మనకు శత్రువులు ఎవరూ లేరండి. అన్ని దేశాల కోసం ప్రార్థన చేస్తాం. ఎవరి వైపు న్యాయం ఉంటే వాళ్ళ వైపు న్యాయం చేయమని దేవుడిని అడుగుతాం. ఇరాన్ అన్యాయంగా బలైపోతుంటే ఇరాన్ని కాపాడమని అడగకపోతే ఎట్లా? ఇజ్రాయెల్ నష్టం కలుగుతుంటే ఇజ్రాయెల్ కాపాడమని ఎలా అడుగుతారు? ఇరాన్కి నష్టం కలిగితే కూడా ఇరాన్ కాపాడమని అడగటం మీకు రావట్లేదు అంటే మీరు తలుపులు మూసేసుకుని చాలా నేరో మైండెడ్గా ఉన్న మైండ్ సెట్లో ఉన్నారు. ముందు దాని నుంచి బయటపడాలి. That's how I see.
And Anil Movala garu, so would you like to add anything to this, Anna?
అంటే దేవుడు కేవలం ఇశ్రాయేలీలను మాత్రమే ఎన్నుకున్నాడు, వాళ్ళని మాత్రమే ప్రేమిస్తాడు అని ఇస్రాయేలీల్లో చాలామంది అనుకున్నారు. అలాగే ఈరోజు క్రైస్తవులు కూడా అనుకుంటున్నారు అట్లాగే. కాబట్టి దేవుడు అబ్రహాంకు వాగ్దానం చేసినప్పుడే ఆయన చెప్పింది ఏంటంటే, నీ వలన భూలోకంలోని సమస్త వంశాలు ఆశీర్వదించబడతాయి. అంటే కేవలం ఇస్రాయేలీలు అనేది లిమిటేషన్ లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యోనా గ్రంథాన్ని మనం గమనిస్తే మనందరికీ తెలుసు, యోనా కూడా అలాంటి నేరో మైండ్తోనే ఉండి నినివే పట్టణానికి వెళ్ళడానికి ఇష్టపడ్డు. ఒకవేళ వెళితే ఎలాగో నేను చెప్పింది విని వాళ్ళు పశ్చాత్తాపడతారు, వాళ్ళు పశ్చాత్తాపడ్డారు అంటే ఎలాగో దేవుడు క్షమిస్తాడు, అలా జరగకూడదు, దేవుడు మమ్మల్ని మాత్రమే ప్రేమించాలి అనే ఒక మైండ్ ఉంది. అంటే ఆయన ప్రవక్తే, ప్రవక్త కాదని అనలేం, మంచి ప్రవక్తే. అయితే నేరో మైండ్ ఉంది, ఆయన మైండ్ బ్రాడ్ అవ్వలేదు. అందుకని దేవుడు ఒక పాఠం నేర్పించాడు అక్కడ. కాబట్టి వీళ్ళ కోసం నేను విచారించొద్దా, 1,20,000 మంది కంటే ఎక్కువ మంది ఉన్న వీళ్ళ గురించి నేను విచారించొద్దా, నువ్వు ఒక స్వరచెట్టు గురించి విచారిస్తున్నావు అని దేవుడు పాఠం నేర్పించాడు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయాన్ని మనం గమనిస్తే ఇక్కడ కూడా ఇశ్రాయేలీల నుంచి ప్రభువుని నమ్ముకున్న యూద క్రైస్తవులు వాళ్ళు కూడా అదే క్లోజ్డ్ మైండ్తో ఉన్నారు. రక్షణ కేవలం ఇశ్రాయేలీలకి, యూదులకి మాత్రమే, బయట వాళ్ళకి లేదు. అయితే 10వ అధ్యాయంలో పేతురికి అర్థమైంది. 34, 35 వచనాలు ఇలా చెబుతున్నాడు, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్నవానిని ఆయన అంగీకరించును. కాబట్టి ప్రతి జనములోనూ ఎవరైతే ఆయనకు భయపడతారో వాళ్ళని ఆయన అంగీకరిస్తాడు అని చాలా క్లియర్గా అప్పుడే అర్థమైంది పేతురికి. సో పేతురు గొప్ప వ్యక్తి, సంఘానికి మూల స్తంభం లాంటి వాడు, పునాది లాంటి వాడు. పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇస్తున్నాను అని ఆయన గురించి ప్రభువు చెప్పాడు. కానీ అలాంటి వాడు కూడా ప్రారంభంలో క్లోజ్డ్ మైండ్తో ఉన్నాడు. కానీ ఇక్కడ దేవుడు ఒక పాఠం నేర్పించిన తర్వాత అర్థమైంది. సో తర్వాత ఇతను అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మిగిలిన యూదులు, అంటే క్రైస్తవులు, యూద క్రైస్తవులు ఈయన వ్యతిరేకిస్తారు. అప్పుడు దాని కంటిన్యూషన్లో సో పేతురు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. అండ్ ఆ తర్వాత అధ్యాయంలో 11వ అధ్యాయంలో మనం చూస్తాం. కాబట్టి ఇలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు కూడా ఓహో అలా అయితే అన్యులకు కూడా దేవుడు రక్షిస్తున్నాడు అన్నమాట అని అప్పుడు వాళ్ళు కొత్తగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇలా గ్రాడ్యువల్గా చాలామంది ఇదే రకమైన క్లోజ్డ్ మైండ్తో ఉండి తర్వాత అర్థం చేసుకున్న ఎగ్జాంపుల్స్ బైబిల్లో మనకు చాలా ఉన్నాయి. అది ఒక మర్మం అంటాడు పౌలు ఎఫెసీ పత్రికలో రాస్తూ. పూర్వకాలం ప్రవక్తలకి వాళ్ళందరికీ తెలియలేదు, ఇప్పుడు బయలుపరిచాడు. ఏంటి అంటే అన్యులు కూడా యూదులతో సమాన వారసులు, ఒక శరీరమందులు సాటి అవయవాలుగా అవుతారు సువార్త వలన.
అంటే అది అంతకుముందు తెలియదు. తెలియక వాళ్ళు క్లోజ్డ్ మైండ్తో ఉండి రక్షణ ఇశ్రాయేలీలకు మాత్రమే, మెస్సయ యూదుల కోసం మాత్రమే రావాలి అని ఆ విధంగా లిమిట్ అయిపోయారు. కానీ ఆ మర్మం ఇప్పుడు బయలుపరచబడింది. అంటే పౌలుకి అది బయలుపరచబడింది, పేతురికి అది అర్థమైంది. ఆదిమ యూద క్రైస్తవులు దాన్ని అంగీకరించారు. ఓహో, పేతురునికి ఈ విధంగా దేవుడు చెప్పాడు కదా, ఈ విధంగా అన్యులకు ద్వారం తెరిచాడు అని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. కాబట్టి ఈరోజు వాళ్ళ అనుభవాల నుంచి, బైబిల్లో రాయబడిన ఈ ఉదాహరణ అన్నిటి నుంచి తప్పకుండా మన మనసుని బ్రాడ్ చేసుకోవాలి. దేవుడు ప్రతి జనములోనూ తనకు నిజంగా భయపడే వాళ్ళని అంగీకరిస్తాడు. పాత నిబంధనలో రూతు అనే గ్రంథం ఉంది. రూతు యూదురాలు కాదు, మోయాబీయురాలు, అన్య స్త్రీ. మరి ఆమె పేరు మీదే అలా గ్రంథాన్ని పెట్టేశాడు. మనోళ్ళు కొంతమంది లక్ష్మీ పేరు తీసేసి రూతు పెట్టుకుని నేను క్రైస్తవ పేరు పెట్టుకున్నాను అనుకుంటారు. రూతు అనేది నిజానికి మోయాబీల దేవత పేరు. ఇంకొంతమంది ఏదో పేరు తీసేసి ఎస్తేరు అని పెట్టుకుని నేను భలే క్రైస్తవుల పేరు పెట్టుకున్నాను అనుకుంటారు. ఎస్తేరు అనేది ఇష్టారు దేవత పేరు, అదొక దేవత పేరు. అయితే ఆ పేర్ల మీదే దేవుడు గ్రంథాలను అలౌ చేశాడు. అంటే నిజంగా దేవునికి భయపడే వాళ్ళు ఉన్నప్పుడు మనకు తెలుసు, షడ్రక్ మెషక్ అబేద్నెగో అనేవాళ్ళు ఉన్నారు. ఆ మూడు పేర్లు అన్ని దేవతల పేర్లే అవి కూడా. అంటే ఆ పేర్లతోనే దేవుడు ఉండనిచ్చాడు. కాబట్టి ఇలా చూస్తే అంటే క్రొత్త నిబంధనలో కొత్తగా అన్యుల్ని దేవుడు యాక్సెప్ట్ చేయడం కాదు. సో మొదటి నుంచి కూడా దేవుని దృష్టిలో అందరూ ఉన్నారు, పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా. సో దేవుని నీతి ఒకటే. అందుకే నీనెవె పట్టణానికి యోనాన్ని పంపించాడు. అబ్రహాం ద్వారా భూలోకంలో అన్ని వంశాలను ఆశీర్వదిస్తానని చెప్పాడు. చాలా మంది ఎవరైతే వచ్చి చేరారో వాళ్ళని చేర్చుకున్నాడు ఆయన. కాబట్టి ఇవన్నీ పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో మనకి డైరెక్ట్ ఎగ్జాంపుల్స్ మనం కనబడుతున్నప్పుడు మళ్ళీ అగైన్ మళ్ళీ మనం మైండ్ని క్లోజ్ చేసుకోవడం, లేకపోతే అంటే దాన్ని ఏమంటారు, ఇరుకుగా చేసుకోవడం మంచిది కాదు, <laughs> సంకుచితంగా ఉండడం మంచిది కాదు. ఎవరైతే ఇందాక అన్న చెప్పారు, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళంతా మనవాళ్లే. సో వాళ్ళు ముస్లిమ్స్ నుంచి రావచ్చు, యూదుల నుంచి రావచ్చు, లేకపోతే ఇండియన్స్ కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అందరి కోసం ప్రార్థన చేస్తాం. అలాగే తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో చెప్పినట్టుగా మనుషులందరి కోసం, రాజుల కోసం ప్రార్థన చేయమన్నట్టు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కోసం మనం ప్రార్థన చేస్తాం. అయితే వీళ్ళు మా వాళ్ళు కాబట్టి వీళ్ళ పక్షంగా న్యాయం చేసి అవతల వాడికి అన్యాయం చేయి అని మనం అడగలేము, అడగకూడదు. అంటే అది దేవుని న్యాయ విలువ కాదు, అంటే ఆయన నీతికి సరిపోయింది కాదు అది.
దేవుడు కూడా అలా చేయడు.
నేను ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పి నేను క్లోజ్ చేస్తాను, అంటే చాలా ఎక్కువసేపు మాట్లాడుతున్నట్టున్నాను. సో పాత నిబంధనలో ఇశ్రాయేలీలు ఏమనుకున్నారంటే, మమ్మల్ని ఒక్కళ్ళనే దేవుడు ఐగుప్తు దేశం నుంచి విడిపించి తీసుకొచ్చాడు, సో కాబట్టి మేము చాలా గ్రేట్ అని అనుకుంటున్నారు. అలా అనుకుంటూ వీళ్ళు అలాంటి ఒక మూసలో ఉన్న సమయంలో సో ఆమోసు గ్రంథం నుంచి ఒక మాట చదువుతాను. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనం. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనం.
చదువుతాను. 9:7. ఇశ్రాయేలీయులారా, మీరును కూషీయులును నా దృష్టికి సమానులు కారా?
9.
నేను ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలీయులను, కఫ్తోరు దేశములో నుండి ఫిలిష్తీయులను, కీరు దేశములో నుండి సిరియనులను రప్పించితిని.
వీళ్ళు ఇస్రాయేలీలు ఏమనుకుంటున్నారంటే, మమ్మల్ని ఒక్కరినే ఐగుప్తు దేశం నుంచి దేవుడు ప్రేమించి మమ్మల్ని తీసుకొచ్చాడు, ఇంకా మిగిలిన వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు దేవతలు తీసుకొచ్చారు అనుకుంటున్నారు. ఇక్కడ దేవుడు ఒక క్లారిటీ ఇస్తున్నాడు, మీరు వాళ్ళు నాకు సేమ్ అయ్యా అంటే. కొంతమంది ఈ కాన్సెప్ట్ కొత్త నిబంధన కాన్సెప్ట్ అనుకుంటారు, అంటే అందరూ సమానం అనేది. ఇస్రాయేలీని మాత్రమే పాత నిబంధనలు ఎన్నుకున్నాడు, కొత్త నిబంధనలో కొత్తగా అన్యుల్ని ఎన్నుకున్నాడు అని అనుకుంటున్నారు. కానీ ఆ పాత నిబంధన ముందు నుంచి దేవుడు ఆయన ఆదాముని చేసింది ఆయన కదా, కాబట్టి ఆయనలో నుంచే మనుషులందరూ వచ్చారు, అందరూ సమానమే, ఆయనకి ఎక్కువ తక్కువ ఏమి లేదు. ఇస్రాయేలీలను ఒక్కళ్ళనే కాదు విడిపించింది ఆయన, కఫ్తోరు దేశం నుంచి ఫిలిస్తీన్ని, కీరు దేశం నుంచి సిరియనులు రప్పించింది ఆయనే. అపోస్తుల కార్యాల్లో మనం చూస్తాం పౌలు ప్రసంగంలో ప్రతి దేశానికి సరిహద్దులు ఏర్పాటు చేసింది ఆయనే. ఎందుకు అంటే దాన్ని బట్టి వాళ్ళు దేవుణ్ణి ఒకవేళ తడవులాడి కనుగొంటారేమో అనే ఉద్దేశంతో ప్రతి దేశానికి బార్డర్స్ పెట్టాడట ఆయన. కాబట్టి ఇశ్రాయేలు బార్డర్స్ మాత్రమే దేవుడు పెట్టి మిగిలిన దేశాల బార్డర్స్ ఇంకెవరో పెట్టలేదు. ఇది అర్థం చేసుకోవాలి. బైబిల్ నమ్మే వ్యక్తులుగా ప్రతి దేశం యొక్క సరిహద్దులు నియమించింది ఆయనే అని వాక్యం చెబుతుంది. సో కనాన్ దేశంలో అంతకు ముందు ఉన్నవాళ్ళు, ఇశ్రాయేలీల కంటే ముందు ఉన్నవాళ్ళు దేవునికి వ్యతిరేకమైన పాపం చేశారు కాబట్టి వాళ్ళను వెళ్ళగొట్టి ఆ స్థలాన్ని ఇశ్రాయేలీలకి దేవుడిచ్చాడు. ఆ తర్వాత కాలంలో ఇస్రాయేలీలు పాపం చేసినప్పుడు వీళ్ళని వెళ్ళగొట్టి బబులోను వాళ్ళని అక్కడికి తీసుకొచ్చాడు. కాబట్టి ఆయనకి ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదండి, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దేవునికి ఇశ్రాయేలీల పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. సో తప్పకుండా, సో మనుషుల్లో చాలా మంది పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉంది కాబట్టి దాన్ని ఆయన నెరవేరుస్తాడు. కానీ ఆయన మనుషులు అందరినీ ప్రేమిస్తున్నాడు అన్నది బైబిల్ అంతటి యొక్క సారాంశం. పాత నిబంధన కావచ్చు, క్రొత్త నిబంధన కావచ్చు. సో దేవుడు ఎప్పుడు మారడు. ఆయనకు సో పాత నిబంధనలో క్రూరుడిగా ఉండి కొత్త నిబంధనలో ప్రేమ గలవాడుగా అయిపోలేదు. So he is always loving everyone, all human beings. మనుషులందరినీ కూడా అన్ని కాలాల్లోనూ ఆయన ఒకే రకంగా ప్రేమిస్తున్నాడు. ఆయనకి లోబడే వాళ్ళకి ఆయన సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు మనం ఇస్రాయేల్ కోసం ప్రార్థన చేద్దాం, ఇరాన్ కోసం ప్రార్థన చేద్దాం. ఎవరిలో న్యాయం ఉందో ప్రభు వాళ్ళకి న్యాయం చెయ్యి, ఏది సరైనదో దాన్ని జరిగించు. అది ఇటైనా కావచ్చు, అటైనా కావచ్చు. అంటే అన్ని విషయాల్లో కూడా, మన ఇంట్లో కూడా అంతేనండి. మన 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 బ్రదర్ అయితే మనం వేముల బ్రదర్కి అనుకూలంగా జరగాలని ప్రార్థన చేయలేం. ఒకవేళ మీలో తప్పు ఉంటే ప్రభు ఆయనకి బుద్ధి చెప్పు, ఎవరికి న్యాయం ఉందో, ఎవరిలో న్యాయం ఉందో వాళ్ళకి న్యాయం జరిగించు అనే మనం ప్రార్థన చేయాలి.
రైట్ అన్న.
రైట్, thank you అన్న. <laughs> Yeah, please go on, sister.
అన్న, ఇందాక మీరు చెప్పిందే. సో మనం చూసే వ్యూ ఎలా ఉండాలి అని అంటే, అతను నేషన్ వైజ్ కాకుండా, ఇతను ఇజ్రాయేలా, ఇతను ఇరానా, ఇలా కాకుండా ఇతను బిలీవరా, ఇతను Christ నమ్ముకున్నాడా, Christ నమ్ముకోలేదా, ఇతనికి సాల్వేషన్ వచ్చిందా రాలేదా, ఆ వ్యూలో చూస్తే కనుక మనం అందరి కోసం ప్రేయర్ చేస్తాం. What you say?
Yeah, అంతకంటే కూడా ఇంకొంచెం బెటర్ లైన్ ఏంటంటే, everyone is made in the image of God.
Yeah.
Every man, every woman is made in the image of God. కొంతమంది సువార్తను అంగీకరించారు, కొంతమంది ఇంకా అంగీకరించలేదు, అంతే. So we should pray for them. వాళ్ళు రక్షించబడితే we are a family. వాళ్ళు రక్షించబడకపోతే we really pray for they may join God's family, అంతే. వేరే ఇంకా కొలతలేం లేవు మనకి. సో వాళ్ళని కేటగరైజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు మనకి. రక్షించబడితే కలిసి విశ్వాసం ఎదుగుతాం, రక్షించబడకపోతే సువార్తను వాళ్ళు తెలుసుకోవాలని వాళ్ళ రక్షణ కోసం ప్రార్థన చేస్తాం. We love them even if they are believers or unbelievers, we love them.
Thank you so much.
Thank you so much.